హాయ్ అండి, అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ అందమైన పవిత్రమైన ముగ్గు మనం ధనుర్మాసంలో ఇంటి ముందు వేయడానికి మాత్రం ఎంతో బాగుంటుంది. నేను డైలీ ధనుర్మాసంలో వేసే ఒక మంచి ముగ్గునైతే డైలీ అయితే షేర్ చేస్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే ప్రీవియస్ వేసిన ముగ్గులను ఒకసారి అయితే వాచ్ చేయండి. ఈ డిజైన్ ఒక సంప్రదాయ డిజైన్ అయితే చెప్పవచ్చండి. వీటిని మనం ఎక్కువ గీతలతోనే వేస్తాము. ఈ గీతల ముగ్గులు మాత్రం ఇప్పుడు ఎవరికైతే రావటం లేదు, కానీ అప్పుడు రోజుల్లో వేసిన అమ్మమ్మ నాయనమ్మ అట్లాంటి వాళ్ళు వేసిన ముగ్గులు అయితే చాలా బాగుంటాయి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. అసలు ధనుర్మాసం అంటేనే భక్తి, శుద్ధి, నియమనిష్టలతో నిండిన మాసం. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఈ మాసంలో ఉదయాన్నే లేచి గోవిందనామస్మరణం చేసుకుంటూ ఇంటి ముందు మంచి ముగ్గు వేసుకుంటే మాత్రం ఎంతో బాగుంటుంది. అదేవిధంగా ఎంతో శుభకరం కూడా జరుగుతుంది. అందుకే ఈ ధనుర్మాసంని పవిత్రమైన మాసంగా అందరైతే కొలుస్తారు. ఇప్పుడు నేను వేస్తున్న ఈ ముగ్గు మాత్రం లక్ష్మీదేవికి సంకేతాలు, అంటే నివాసానికి సంకేతాలుగా అయితే ఉంటుంది. మీరు మాత్రం ఈ ముగ్గు వేయడానికైతే ట్రై చేయండి. ఇప్పుడు ఈ ముగ్గులో గీస్తున్న ప్రతి ఒక్క వంకర గీతల్లో మంచి భావం అయితే కలిగి ఉంటుందండి. అదేమిటంటే శుభశక్తులు, సంతోషము, ఐశ్వర్యం నిరంతరం మాత్రం మన ఇంట్లో ఎప్పుడైతే ఉంటాయి అంటే ఆ మీనింగ్ని అయితే ఇస్తుంది. ఇలాంటి ముగ్గులు వేయటం వల్ల అయితే ఇంటి వాతావరణం మాత్రం పవిత్రంగా అయితే మారుతుంది. ప్రతి ఉదయం మనం ఇలాంటి ముగ్గులు వేయటం వల్ల అయితే మనసులో మాత్రం భక్తిభావం అనేది చాలా అయితే పెరుగుతుంది. కుటుంబంలో శాంతి కూడా ఉంటుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఈ ముగ్గు చాలా సింపుల్గా కనిపించినా కూడా మాత్రం మంచి మీనింగ్ అయితే కలిగి ఉంటుంది. అసలు ముగ్గులు రాని వాళ్ళు కూడా ట్రై చేయడానికి మాత్రం ఈజీగా ట్రై చేయవచ్చు. ముగ్గు మాత్రం మీకు నచ్చితే కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మంచి ముగ్గులు వేసే శ్రీ మహావిష్ణు కృప మాత్రం మీకు ఎప్పుడు కలగాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. రేపటి వీడియోలో మరొక మంచి ముగ్గుతోటైతే కలుద్దామండి. Okay friends, thank you for watching.